హాయ్ అండి, welcome to Gruha kitchen. ఈరోజు నేను లక్క బొమ్మల ఫుల్ వీడియో చూపించబోతున్నాను. సో మనం త్రీ పార్ట్స్ చూపించాను కదా, సో ఇది ఫుల్ వీడియో అండి. సో చూడండి, ఇక్కడ మనకి పెళ్లి కూతురు ఊరేగింపు బొమ్మలు, అలాగే మనకి చాలా బొమ్మలు ఉన్నాయండి. సో అన్ని సెట్ బొమ్మలు ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయి. సో అన్నీ కూడా పూర్తిగా లాక్వర్ ఫినిషింగ్, అంటే లక్కతో చేసినవి. సో చూడండి, మనకి హ్యాంగింగ్స్ కానీ అలాంటివి అండ్ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి యానిమల్ షేప్లో, సో టాయ్స్ లాగా, సో డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఉంటాయి. అలాగే మనకి కూజ టైప్ బ్రాహ్మణుడు చూడండి, మనకి ఇచ్చిన ఫినిషింగ్ అంతా కూడా ఎంత షైనీ ఉంది కదా. సో నార్మల్గా రాయితో చేసిన బొమ్మల్లానే ఉంటాయి, బట్ చెక్కతో చేసినవి ఇవి. సో చెక్కతో చేయడం వల్ల మనకి ఏంటంటే సో తొందరగా కింద పడిన పగలవు కాబట్టి సో మీరు కొండపల్లి బొమ్మల కంటే వీటిని చూసుకోవచ్చు. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ బొమ్మలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వినాయకుడిలాగా ఇచ్చేసి మధ్యలో సో అటు సైడ్ ఇటు సైడ్ రెండు చెక్క బొమ్మల్లాగా ఇచ్చారు. సో ఇలా ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో బొమ్మలు ఇచ్చారు. వీళ్ళు మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. చూడండి, ఇలా మనకి వయలిన్ అండ్ కూజా, వీణా, సో ఎవ్రీథింగ్ ఇది సెట్ ఆఫ్ బొమ్మలండి. సో నైన్ నైన్ బొమ్మలు ఇచ్చారు. ఇలా మనకి డప్పు కొట్టినట్టు అలాగా మనకి ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క పని చేస్తుంది. చాలా చూడ చక్కగా ఉన్నాయి కదా. సో మ్యారేజెస్కి మనం గిఫ్ట్స్గా ఇచ్చుకోవచ్చు. అలాగే కృష్ణుడు, కృష్ణుడి బొమ్మ, సో కృష్ణుడి పేరు, అలాగే బుద్ధుడు అండ్ బ్లాక్ కలర్లో ఇచ్చారు. సో మనం రాయి బొమ్మలు అనుకుంటారు, రాయితో చేసింది, బట్ ఇది పూర్తిగా చెక్క బొమ్మలండి, లక్క కాబట్టి. బుద్ధుడి బొమ్మలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా. సో మనకి షాప్స్లో ఎంట్రన్స్లో పెట్టుకుంటారు. సో తప్పకుండా ప్రతి షాప్లో ఉండాల్సిన బుద్ధుడి బొమ్మలు. సో ఇట్లా ఇక్కడ మనకి గోల్డ్ కలర్లో అలాగే బ్లాక్ కలర్లో ఇచ్చారు. సో గోల్డ్ కలర్లో ఇచ్చారు షైనింగ్గా, అలాగే బ్లాక్లో ఇచ్చారు. సో ఇలా మనకి బుద్ధుడి బొమ్మలు ఉన్నాయండి. ఇవైతే తప్పకుండా ప్రతి షాప్లో ఉండాల్సిన సామాన్లు కాబట్టి మీరు ఏది ఆర్డర్ ఎలాంటి డిజైన్స్ కావాలి అంటే సో వాళ్ళు హెవీ టాలెంటెడ్ కాబట్టి వెంటనే మీకు చేసేసి ఇస్తారు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఇది చూడండి, మనకి టాయ్స్ లాగా రిక్షా కూడా ఉంది. సో ఇలా మనకి రిక్షా లాగా, అలాగే ఆటోస్ అండ్ ఆటో రిక్షా లాగా, సో చాలా డిఫరెంట్ ట్రాలీ లాగా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ లాగా కూడా మనము ఆడుకునే పిల్లలకి తప్పకుండా ఎలాంటివి అయితేనే బెటర్, ఎందుకంటే పగలకుండా ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు లక్క బొమ్మల్ని ట్రై చేయండి. సో చాలా బాగుంటాయండి. సో మీకు తప్పకుండా నచ్చుతుంది.
లక్కతో చేసినవైతే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఇది ట్రై చేయండి. చూడండి, ఇది మనము హ్యాంగింగ్స్ లా పెట్టుకుంటాం కదా, ఇది కూడా పూర్తిగా చెక్కతో చేసింది. సో చెక్కతో చేయడం వల్ల సో ఇది కూడా మనకి కింద పడినా పగలదు. అలాగే ఇది ఎడ్ల బండి. సో పూర్తిగా విలేజ్ లుక్తో వచ్చిన బొమ్మలన్నీ ఉన్నాయి. ఇలా మనకి ఎడ్ల బండి, అలాగే డిఫరెంట్ టైప్ ఆఫ్ వెనక చూసుకుంటే పాతకాలం జీప్ అంటారు కదా, సో అలా మనకి ర్యాక్స్ లాగా చిన్న చిన్న పెట్టుకోవడానికి. ఇప్పుడు మనం చూస్తే పెళ్లి కూతురు అండ్ పెళ్లి కొడుకు సెట్ కూడా ఉన్నాయి. సో ఇది ఆర్డర్ ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో ప్యాకింగ్కి రెడీగా ఉంది. అలాగే మనకి కూజా పట్టుకున్నట్టు బొమ్మ కూడా ఉంది కదా. సో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్లో, సో మనకి డార్క్ కలర్స్ కానీ లైట్ కలర్స్ అన్నీ కూడా లాక్వర్ ఫినిషింగ్తో సో చాలా బాగుంటాయండి, మనకి చాలా నచ్చుతాయి. సో పూర్తిగా షైనింగ్ ఉంటుంది. సో ఎవరైతే మనకి గాడ్ని ఇష్టపడతారో సో ఇలా హనుమాన్ కూడా ఇచ్చారు. సో స్మాల్ చిన్న చిన్న హనుమాన్ పీసెస్ అట్లాంటివి. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఇచ్చారు, స్మాల్ పీస్ స్మాల్ సైజ్లో, అలాగే బిగ్ సైజ్లో ఇది మనకి గద పట్టుకున్నట్టు అండ్ అలాగే ఒక లేడీ ఒక బాబుని ఎత్తుకున్నట్టు చూడండి. మనము గ్లాసెస్లో కనుక పెట్టుకుంటే సో చాలా బాగుంటుంది. ఇలా మనం చూస్తే ఒక పాపను ఎత్తుకున్నట్టు ఉంది లేడీ. అలాగే ఒక లేడీ మనకి ఇక్కడ చూస్తే రుబ్బినట్టు. సో చాలా బాగుంది కదా. కలరింగ్ కూడా వాళ్ళు డిఫరెంట్గా తీసుకుంటారు. ఇది మనము కుంకుమ భరణి అండి. సో మీరు నార్మల్గా కుంకుమ భరణి కాకుండా లక్కతో చేసిన కుంకుమ భరణి చాలా మంచిది అకేషన్స్కి. సో ఇలా మనకి బ్రౌనిష్ కలర్లో ఉండే కుంకుమ భరణి. అలాగే ఇది వచ్చేసి బ్లాక్ కలర్ పెయింట్ వేస్తారు. ఒక లేడీ ఒక పాపని ఎత్తుకున్నట్టు అండ్ తను ఒక స్టూల్ మీద కూర్చున్నట్టు కూడా ఎంత బాగుంది కదా. సో చాలా బాగుంది. చూస్తే మనకి రాయితో చేసిన అంటే రాతితో చెక్కినట్టు అండ్ పెయింట్ వేసినట్టుంది. కానీ ఇది మాత్రం పూర్తిగా లక్క బొమ్మలు. వెనక చూసుకుంటే మీకు వెంకటేశ్వర స్వామి కూడా స్మాల్ సైజ్లో ఉందండి. సో ఇది చాలా కష్టమైన పని, బట్ వాళ్ళు చాలా ఈజీగా చేసేస్తారు. ఇది నరసింహస్వామి అవతారం. అలాగే ఇక్కడ మనకి కలశం అండి. కలశం పైన చిన్నగా అమ్మవారు ఇచ్చారు. సో ఇక్కడ మనకి చూస్తే తాలిబొట్టు అంటే పసుపు కొమ్ముతో చేసినట్టు కూడా ఉంది. ఇలా మనకి నార్మల్ కలశం ఉంటుంది. అలా కాకుండా అమ్మవారి బొమ్మలా లేకుండా సో ప్లెయిన్ కలశం కూడా ఉంది. సో చూడండి, ఇది ప్లెయిన్ కలశం లాగా ఉంది. సో ఇలాంటి మనకి రకరకాల డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, షేప్స్ ఉంటాయి. ఇది చూడండి మనకి బనానాస్. సో చిన్నపిల్లలు ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడకపోతే ఇలాంటి బనానాస్ మనకి టాయ్స్ లాగా ఇవ్వచ్చు. సో చాలా బాగుంటాయండి అండ్ హెవీగా కూడా వెయిట్ ఉండదు కాబట్టి సో వాళ్ళు కింద పడినా కూడా పగలదు. సో తప్పకుండా మనకి నచ్చుతుంది. ఇది చూడండి, వినాయకుడు మనకి రొటేటెడ్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకి ఇక్కడ రొటేట్ అవుతుంది. So three sixty degrees rotate అవుతుంది కాబట్టి మనకి చూడగానే బాగా నచ్చుతుంది. చూడండి, నేను ఇక్కడ హెడ్ని లైట్గా ఇట్లా ట్విస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే బాడీని సో ఇలా మనకి గుండ్రంగా ఉండడం వల్ల ఒక స్టాండ్ లాగా కూడా ఉంది. సో ఇలా నేను ట్విస్ట్ చేస్తున్నా ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ దాకా తిరుగుతుంది మనకి. సో మనకి చేతిలో లడ్డు పట్టుకొని మనకి ఆశీర్వదిస్తున్నట్టు ఉంది. అలాగే ఇది మనం చూసుకుంటే మనం ఏమైనా హ్యాంగ్ చేసుకోవాలి అంటే వైలిన్ ఇచ్చారండి. సో ఇలాంటి వైలిన్స్ సైజెస్ కూడా ఉన్నాయి, స్మాల్ సైజ్ అలాగే బిగ్ సైజ్. సో నేను చాలా అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ షూట్ చేశాను. సో ఇది వైలిన్ కూడా ఇచ్చిన కలర్ కూడా చూడండి. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి పెద్ద సైజ్ చూడండి, ఇందాక నేను స్మాల్ సైజ్ చూపించాను. ఇది చూడండి ఎంత బాగున్నాయి. సో డిఫరెంట్గా కలర్స్ వేశారు. సో అన్నీ కూడా మనకి అన్నీ అవైలబుల్ ఉంటుందండి. సో మీకు ట్రాన్స్పోర్ట్ కానీ అంతా కూడా ఉంటుంది. సో సో మీకు ఎవరైనా చెక్క బొమ్మలు నచ్చితే తప్పకుండా ఇలాంటి బొమ్మల్ని తప్పకుండా ట్రై చేయండి. సో ఇది చూడండి మనకి ఇక్కడ బనానాస్ కానీ సో స్వీట్స్ అన్నీ కూడా మనకి పెళ్లి కూతురికి మండపం వెళ్ళడానికి ఊరేగించడానికి ఉండే సెట్. ఇది పల్లకిలో పెళ్లి కూతురు అంటారు కదా, సో అలా పల్లకిలో ఊరేగించేటప్పుడు కూడా ఒక చిన్న డిజైన్ లాగా ఇచ్చారు. సో సైడ్ అన్నీ కూడా మనకి బనానాస్ కానీ అన్నీ కూడా స్వీట్స్ అన్నీ పెట్టి ఇక్కడ చూసుకుంటే దారాలు దారాలు నేస్తున్నట్టుంది. సో ఇలాంటి లేడీ అంటే ఒక లేడీ సో వైట్ కలర్తో ఎలా అయితే మనకి పాత రోజుల్లో చేసేవాళ్ళు సో అలాంటిది. సో ఒక లేడీ అలాగే ఒక జెంట్స్ అట్లాంటివి సో అందరూ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ థ్రెడ్స్ తీసుకొని ఇలా మనకి బట్టలు నేసేవాళ్ళు కాబట్టి. సో వెనక చూసుకుంటే అలా మనకి ఎలా అయితే బట్టలు నేస్తారో so one by one step అన్ని చూపిస్తున్నారు. లేడీ ఒక బేబీని ఎత్తుకొని ఉన్నట్టు. వెనక చూస్తే వెనక కూడా మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా టాయ్స్ కనిపిస్తున్నాయి. అలాగే ఇది చూడండి మనకి పొలాల్లో సో ఎడ్ల బండిని సో మనకి దున్నుతారు కదా, సో అలాంటిది కూడా ఇచ్చారు. సో మనకి పాతకాలం రోజులు అండ్ వ్యవసాయం ఎవరైతే చేసే వాళ్ళు ఉంటారో తప్పకుండా ఇలాంటి బొమ్మలు తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ చూడండి మనకి ఆంజనేయ స్వామి రాముడికి సో ఆంజనేయ స్వామికి ఉండే కలర్ అలాగే రాముడికి ఉండే కలర్ని డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ ఆంజనేయ స్వామికి ఒక తోకలా ఉంది, రాముడికి వచ్చేసి బాణాలు. సో ఇలా మనకి కలర్స్ లా ఇచ్చారు. సో చాలా ముద్దుగా ఉన్నాయి కదా రెండు బొమ్మలు కూడా. పక్కన చూసుకుంటే కృష్ణుడి బొమ్మలు అండ్ కృష్ణుడి చిన్నప్పటివి ఎలా ఎలా అయితే కృష్ణుడు అల్లరి చేసేవాడో అలాంటి బొమ్మలు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎడ్ల బండి అండి. సో రైస్ అనేది ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇప్పుడు మనకి వెహికల్స్ ఉన్నాయి. సో ఒకప్పుడు ఇలాంటి ఎద్దులతోనే మనము ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళం కాబట్టి సో ఇలాంటి ఎద్దుల బండిని కూడా చూపిస్తున్నారు. ఇలాంటివి మనకి సైజెస్ లో ఇచ్చారు. సో చిన్న సైజ్, పెద్ద సైజ్ అలాంటి ప్రతి సైజెస్ బొమ్మలు కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి బుద్ధుడి బొమ్మ. ఇది మనకి colour golden and brown colour లో ఇచ్చారు. సో చూడండి ఇదంతా కూడా సెట్ అండి, మీకు ఎటువంటి ఇష్యూ రాదు.
సో బొమ్మలు అయితే చాలా బాగుంటాయి. నేను విజిట్ చేసినప్పుడు నాకు అన్నీ కూడా పట్టుకొని చూసాను కాబట్టి సో ఎక్కడ ఎటువంటి బ్రేకేజ్ అనేది రాలేదు ఏ బొమ్మకి కూడా. సో అన్నీ కూడా వాళ్ళు ఫస్ట్ నుంచి అన్నీ చెక్ చేస్తారు. ఇది చూస్తే మనకి నాగలి పట్టుకున్నట్టుంది బొమ్మలు. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ రెడీ అయిపోయాయండి, ప్యాకింగ్కి డెలివరీకి వెళ్ళిపోతాయి. సో ఇలా మనకి ఆర్డర్స్ అనేది ఉంటాయి. సో చాలా మందికి నచ్చుతాయి. సో చూడండి, హ్యాట్స్ అనేవి కూడా అందరి టోపీలు డిఫరెంట్ కలర్స్లో పెట్టుకున్నారు. ఇది చూడండి, ఇదైతే చాలా యూనిక్ పీస్. సో ఇది కొబ్బరి బొండాన్ని ఇలా చేయడం అయితే నార్మల్గా ఎవరు చేయలేరు. సో చూడండి, కొబ్బరి బొండాన్ని తీసుకొని మొత్తం కూడా దాని పైన తొక్క తీసేసి ఇలాగా ఒక షేప్ లాగా వినాయకుడిలాగా రావాలంటే it's very talented. అలాగే ఇది కూడా కృష్ణుడు కృష్ణుడు మనకి బ్లూ కలర్లో ఇచ్చారు. సో నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి షైనింగ్ అయితే చాలా బాగుంది. Blue colour and maroon colour flute పట్టుకున్నట్టు. సో మనకి నార్మల్గా ఇంట్లో ఐడల్స్లా కాకుండా ఇలా మనము ట్రై చేయొచ్చు దేవుడివి. ఇది చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంటే మ్యారేజ్ సెట్. సో ఇట్లా పైన మనకి తోరణంలా ఇచ్చారు అండ్ కోకోనట్ అండ్ తాలిబొట్టు అన్నీ కూడా. సో ఇలా మనకి అన్ని చెక్కతో ఇచ్చారండి. చాలా కష్టం ఇది చేయడము, but they are very talented. So లక్కతో చేసింది కాబట్టి పూర్తిగా మొత్తం కూడా షైన్ అవుతుంది. సో ఎక్కడ పెట్టినా మనకి గ్లాస్ లోపల పెట్టిన ఐటమ్స్ అన్నీ షైన్ అవుతాయి. అండ్ ఇది చూస్తే మనకి vehicle, so Royal Enfield vehicle. So ఎవరైతే బండ్లు అంటే వెహికల్స్ ఇష్టపడతారో సో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ మనకి ఏదైతే రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్స్ అంటే బుల్లెట్ వెహికల్స్ కలర్స్ ఉంటుందో సో అలాంటి కలర్స్ ఇచ్చేసి దానికి మనకి షైనింగ్ లాగా ఇచ్చారు. సో స్టాండ్ కూడా ఉందండి, బైక్ స్టాండ్. సో టైర్స్ కూడా ఇచ్చారు, ఎవ్రీథింగ్ లైట్స్ అంతా కూడా చాలా చక్కగా ఉంది. సో దీంట్లో మనకి సైజెస్ కూడా ఉన్నాయి. ఏదైతే సైజెస్ దీంట్లో దీన్ని స్టీల్ కలర్ అంటే స్టీల్ కలర్ లో కూడా ఉంది అండ్ బ్రాస్ కలర్ ఇచ్చారు. సో అలాంటివి అన్నీ కూడా మనకి స్టాండ్. సో ఎగ్జాక్ట్ వెహికల్ ఉంది కదా, సో ఇవి మనకి ఆన్లైన్లో దొరకవచ్చు దొరకపోవచ్చు, బట్ మనం చేయితో పట్టుకొని సో మనము అడిగి మరీ తీసుకోవచ్చు ఈ షాప్లో అయితే. అట్లాగే ఇక్కడ పికాక్స్ ఇచ్చారండి, నెమళ్ళు. సో నెమలి గ్రీన్ కలర్లో కురి విప్పక ముందు ఎలా అయితే ఉంటుందో సో చాలా బాగుందండి. కింద పడినా కూడా విరగకుండా ఉన్నాయి. సో నేను చెక్ చేశాను. సో ఇలా మనకి చూస్తే కలర్స్ ఉన్నాయి. అండ్ మీరు బ్యాక్ సైడ్ చూస్తే అక్కడ షిప్స్ కూడా రెడీ చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పెళ్లి సెట్ అంతా కూడా డప్పు కొట్టినట్టు అండ్ మృదంగం వాయించినట్టు ఎవ్రీథింగ్. సో అంతా కూడా వాళ్ళు ఎలా అయితే మనకి పెళ్లిలో ఉంటుందో సో మ్యూజిక్ సిస్టమ్ అలా ఉంటుందండి. చాలా బాగుంది. సో కవర్తో మొత్తం కవర్ చేశారు. ఇక్కడ ప్యారెట్స్ అన్ని అంటే చిన్న చిన్న చాలా బుల్లి బుల్లి ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకైతే ఇవి చాలా నచ్చాయి. సో నేనైతే ఒక డజన్ తీసేసుకున్నాను, డిఫరెంట్ కలర్స్ ప్యారెట్స్. సో నేనైతే ఫుల్ ప్యాకింగ్ తీసేసుకున్నానండి వీటిల్లో ఉండే అన్ని బొమ్మలు కూడా.
అండ్ అలాగే ఇక్కడ మనకి చూస్తే చిన్న చిన్న బొమ్మలు, వినాయకుడి బొమ్మలు, అలా మనకి డిఫరెంట్గా స్వాన్స్ కానీ వెనక చూస్తే కొంగలు. సో చాలా బాగుందండి, చెప్పడానికి కూడా కుదరట్లేదు. సో మ్యాక్సిమం నేను కవర్ చేశాను, ఇంకా చాలా బ్యాలెన్స్ ఉన్నాయి నేను తీయాల్సినవి. సో తప్పకుండా మీరు అవన్నీ చూడండి. ఇది చూడండి, మనకి ఒక స్టాండ్ లాగా ఉంది కదా, ఇది కూడా ఒక ప్యారెట్. సో ఇలాంటి ప్యారెట్స్ కలర్స్ కలర్స్ ఇచ్చారు. ఇలా నేను చెప్పాలంటే చాలా ఉన్నాయి. అండ్ ఎలిఫెంట్స్ ఎలిఫెంట్స్ చిన్న సైజ్ ఇచ్చారు, ప్లెయిన్ లాగా అండ్ గోల్డెన్ కలర్. సో చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి లక్క బొమ్మల్లో. సో ఇది మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే కొండపల్లి బొమ్మల కంటే ఇవి చాలా బాగుంటాయి. సో ఇవి కింద వేసిన పగలవు, రాయి బొమ్మల కంటే ఇది బాగుంటుంది. ఇది చూడండి, ఇది వన్ బై వన్ ఇన్సైడ్ ఇచ్చారు బాక్సెస్ లాగా. సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా మనకి బాగుంటుంది. అండ్ లేడీ లోపల అంటే ఆ రెడ్ కలర్ ఇవ్వడం వల్ల సో చాలా బాగుంటుంది. సో మనం ఆర్డర్స్ ఇవ్వగానే టైం చెప్తే వాళ్ళు రెడీ చేసేస్తారు కాబట్టి తప్పకుండా మీరు లక్క బొమ్మలని విజిట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. సో మీకు పూర్తి డీటెయిల్స్ కోసం మాకు కమెంట్ చేయండి, నేను ఫుల్గా డీటెయిల్స్ చెప్తాను ఏమైనా డౌట్ ఉన్నా. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు గృహ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thanks for watching.